Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 6వ తారీఖు 6వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా 6 మిలియన్ల లైరికా పిల్స్ని స్మగుల్ చేస్తున్న కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు అధికారులు. సో భారీ మొత్తంలో అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా వాళ్ళని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఫ్రైడే రోజున అంటే రేపు 3వ రింగ్ రోడ్ క్లోజ్లో ఉంటుందండి. అటువైపు వెళ్ళే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ పాయింట్ని గమనించండి, కొన్ని డైవర్స్లు ఉంటే చెక్ చేసుకోండి. Next public man power authority వారు కువైట్లో ఉన్న అన్ని కంపెనీలకి ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో తీసేసి అంటే వర్క్ పర్మిట్ ఇవ్వడం జారీ చేశారు. సో రాబోయే రోజుల్లో కువైట్లో కొన్ని కొన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా స్టార్ట్ కాబోతాయి. నెక్స్ట్ ఈద్ హలాదా ముందుగానే MOCA team వారు ఈ కమర్షియల్ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన చెక్కింగ్లు చేస్తున్నారు. వీళ్ళు ప్రైస్ పెంచి అమ్ముతున్నారా, ప్రైజెస్లో ఏమన్నా అవకతవకలు చేశారని చెప్పి చెక్ చేస్తున్నారు. సో ప్రతి గ్యాస్ స్టేషన్ వద్ద దగ్గరలో ఈ ప్రేయర్ రూమ్ ఉండాలి, ప్రే చేసుకునే ప్రేయర్ రూమ్ ఉండాలని చెప్పి కొత్త రూల్ అప్డేట్ అయింది. మహిళలు కూడా వేరేగా ఉండాలని చెప్పి ఒక అప్డేట్ చేశారు. తర్వాత కువైట్లో ఒక మిత్రుడండి, ఇక ఏ భాష వాళ్ళు చెప్పడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఒక మిత్రుడు వేరే ఒక అమ్మాయి యొక్క ఫోటోలు మార్పింగ్ చేసి నగ్న తన యొక్క ఫేస్ ఫోటో కట్ చేసి నగ్నంగా ఉన్న ఫోటోలు అటాచ్ చేసి ఆమె ఫోటోలు టిక్టాక్లో పెడతాను అని భయపెట్టి డబ్బులు అడుగుతున్నాడంట. సో ఎవరికైనా ఫోటోలు షేర్ చేసుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తలు పాటించండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సూన్ పాసిబుల్ వన్ వీసాతో గల్ఫ్ అంతా వెళ్ళే వీసా, అంటే సౌదీలో వీసా తీసుకుని సౌదీలో ఒక ఈ GCC visa తీసుకుని కువైట్, బహ్రెయిన్ మిగిలిన దేశాలు కూడా వెళ్ళే విధంగా సూన్ పాసిబుల్ అవుతుందని చెప్పి సౌదీలో ఒక అప్డేట్ జారీ అయింది. సో అక్షర్ ఎయిర్లైన్స్ వారు ఇప్పుడు వారానికి 14 ఫ్లైట్లు Saudi to India, India to సౌదీకి మన రెగ్యులర్గా రన్ చేస్తారంట. నెక్స్ట్ హజ్ వీసాని ఎవరికి వారు చెక్ చేసుకుని ఎవరికి వారు సొంతంగా డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. సౌదీలో రెడ్ సిగ్నల్ మీరు ఏమైనా బ్రేక్ చేస్తే 6,000 రియాలు ఫైన్ వేశారు. ఆల్రెడీ మన మిత్రుడు ఒకతనికి 6,000 రియాలు ఫైన్ పడ్డదంట. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తే కొందరు ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న 220 కార్లకి 3,000 దిరం చొప్పున ఫైన్ వేశారంట యూఏలో. తర్వాత ఇండియాలో ఉన్న ఫోన్పే వాళ్ళు ఇప్పుడు నియోపేతో, యూఏలో నియోపేతో ఒక టైఅప్ అయ్యారు. త్వరలో మనకి ఈ ఫోన్పే లాంటి ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడు ప్రధాన పర్యాటక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి దుబాయ్ సఫారీ కానీ, ఎక్స్పో సిటీ కానీ, దుబాయ్ మిరకల్ గార్డెన్ కానీ ఇవి టెంపరీగా క్లోజ్ చేస్తున్నారు. నెక్స్ట్ రాసల్ ఖైమాలో కొత్త వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ ప్రారంభించి ఏమైనా వెహికల్స్ వైలేట్ చేస్తే వాటిని కనిపెట్టే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ కొందరు ప్రవాసీయులు యుఏలో ఉన్న కొందరు ప్రవాసీలు ఓటు వేయడానికి 1500 దిరమ్స్ ఖర్చు పెట్టిన ఇండియా వచ్చి ఓటేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళారంట. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మే నెలలో 1260 మంది ప్రవాసులను బహిష్కరించారు. వామన్లో 1725 మందిని అరెస్ట్ చేయగా 1260 మందిని బహిష్కరించేశారు. అంటే వీసాల వైలేషను. చాలామంది మిత్రులు వాళ్ళకి మిగిలే 50 రియాలు 30 రియాల కోసం విజిట్ వీసాలు తీసి చాలామంది రప్పిస్తున్నారు. వాళ్ళకి పనులు దొరక ఇల్లీగల్ అయిపోతున్నారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఆ వామన్లో అక్రమంగా చెట్లు నరికితే అటువంటి వారికి 500 రియాలు ఫైన్ వేస్తారు. తర్వాత వామన్లో ఇప్పుడు అతిపెద్ద ప్రాజెక్టు మంజర్ ప్రాజెక్ట్ అనమాట. ఈ ప్రాజెక్ట్ కోసం బిడ్ కూడా దాఖలు చేస్తున్నారు. ప్లే గ్రౌండ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ చాలా చాలా ఉంటాయి, బోల్డ్ ఉద్యోగాలు దొరుకుతాయి. నెక్స్ట్ కొందరు వామాని స్టూడెంట్స్ ఒక కొత్త పద్ధతిని కనుక్కున్నారండి. బయట ఎంత టెంపరేచర్ వేడిగా ఉన్నా కూడా ఇంట్లో మాత్రం వాటర్ కూల్గా వస్తుందంట. ఒక కొత్త ఇన్నోవేషన్ చేశారు. సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే Al Khobar cleaning east company, Al Khobar cleaning east company ఉందా, ఉంటే ఎలాంటిది? సో ఈ కంపెనీ శాలరీ టైంకి శాలరీ ఇస్తున్నది కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. ఓకే, తర్వాత లూలు హైపర్ మార్కెట్ వాళ్ళకి బెస్ట్ సెల్లర్ అవార్డు దక్కిందండి బహ్రెయిన్లో. Bahrain to Saudi already cruise highway ఉంది కదా, దీన్ని మరింత డెవలప్ చేయనున్నారు. బహ్రెయిన్ టు ఖతర్ కూడా కొత్త బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభం కాబోతుంది. దూరాన్ని తగ్గిస్తుంది, టైం సేవ్ చేస్తుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభించబోతున్నారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఆకాష్ ఎయిర్లైన్ వారు Qatar to India, India to ఖతర్కి రెగ్యులర్గా ఫ్లైట్లు నడుపుతామని చెప్పి తెలియజేశారు. సో ఈద్ అలాదాకి, మన ఈద్ అలాదా అంటే 16 తారీఖున ప్రారంభమవుతుంది. కొందరు మిత్రులకి 4 రోజుల సెలవులు, కొందరు 5 రోజులు సెలవులు వస్తాయి, కొందరికి పాపం సెలవులే ఉండవు. నెక్స్ట్ సెంట్రల్ బ్యాంక్ వారు, ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు ప్రతి చోట ఏటీఎం మిషన్స్ ఏర్పాటు చేస్తున్నారు, ఆల్రెడీ ప్రారంభించేశారు. సో అంటే ఈద్ హలాదా సమయంలో ఎక్కువగా విత్డ్రా చేస్తారు కాబట్టి. తర్వాత కొత్త టెక్నాలజీతో ఎయిర్పోర్ట్లో స్మగ్లింగ్ ఆపడానికి కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఎటువంటి డ్రగ్స్ తీసుకొచ్చినా, ఏ విధంగా తీసుకొచ్చినా కూడా చూసుకొచ్చినా కూడా దాన్ని కనిపెట్టే విధంగా కొత్త టెక్నాలజీ ఏర్పాటు చేశారు ఖతర్లో. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.